Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రూటు మార్చిన సర్వే నిపుణుడు, కూటమికి సీన్ రివర్స్. ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతోంది. ఈ కాలంలో ప్రభుత్వం పలు అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేసింది. అయితే దీనిపై జనం సంతోషంగా ఉన్నారా లేదా అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఇప్పటికీ చాలా అంశాలలో ప్రభుత్వం వెనుకబడే ఉందని పలు సర్వే నివేదికలు చెబుతూనే ఉన్నాయి. అయితే ఆ మేరకు విపక్షం పుంజుకుంటోందా అంటే అది చెప్పలేని పరిస్థితి. దీని వెనుక ఏముందనే దానిపై సర్వే నిపుణుడు ఒకరు ఆసక్తికర ట్వీట్ చేశారు. గతంలో కూటమి సర్కార్ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని తరచుగా సర్వేలు చేసి గణాంకాలతో సహా బలంగా చెప్పి విజయం సాధించిన సర్వే నిపుణుడు praveen pullata ఆ తర్వాత C M Chandrababu, deputy C M Pawan Kalyan దృష్టికి పలు విషయాలు తీసుకుని వెళుతూనే ఉన్నారు. అయితే తాజాగా ఆయన దృష్టి విపక్ష వైసీపీ అధినేత వైఎస్ జగన్పై పడింది. తాను ఇన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటే జగన్ ఆయా విషయాలపై ప్రశ్నించడం లేదని అనుకున్నారు ఏమో కానీ తాజాగా ప్రవీణ్ ఓ ట్వీట్ చేశారు. ఇందులో వైసీపీని బలహీన విపక్షంగా praveen pullata అభివర్ణించారు. ఏపీలో బలహీనమైన ప్రతిపక్షం, ప్రశ్నించడానికి భయమెందుకు, నిలదీయలేని రాజకీయాలు ఎందుకు అంటూ వైసీపీని ఉద్దేశించి ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. దీంతో వైసీపీ ప్రస్తుతం ప్రశ్నించలేని సమస్యలేంటి, వాటి వెనుక ఉన్న కారణాలేంటన్న దానిపై చర్చ జరుగుతోంది. అలాగే ప్రభుత్వం కూడా తమకు మద్దతుగా ఉండే సర్వే నిపుణుడు ప్రవీణ్ ఇలా రూటు మార్చి వైసీపీని ఎందుకు రెచ్చగొడుతున్నారన్న దానిపై ఆరా తీస్తోంది. నేరుగా తాను అడుగుతున్న ప్రశ్నలకు అధికార కూటమి నుంచి తగిన సమాధానాలు రాకపోవడం, ప్రశ్నలు పెరుగుతున్నా జవాబులు లేకపోవడంతో ఇలా praveen pullata విపక్ష వైసీపీ ద్వారా తన ప్రశ్నలకు జవాబు సాధించుకునేందుకే ఇలా పోస్ట్ పెట్టారా అన్న చర్చ కూడా జరుగుతోంది. మరి నేరుగా ప్రవీణ్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పని ప్రభుత్వం ఇక రాజకీయంగా ప్రత్యర్థి అయిన జగన్ ప్రశ్నలకు సమాధానం చెబుతుందా? వేచి చూడాల్సి ఉంది.